మనం ఒక 5 సంవత్సరాలు కష్టపడదామా, 10 ఇయర్స్ కష్టపడదామా, అట్లా కాదు. ఇప్పుడు ఏంటంటే ఇమీడియట్గా మనీ కావాలి మనకి. ఆ మైండ్ సెట్ ఉండటం వల్ల ఇప్పుడు ఏంటంటే మోసం చేసేవాళ్ళు ఎక్కువయ్యారు. Stock market, next mutual funds, next gold, తర్వాత ల్యాండ్. అది ప్రపంచంలో ఏ చిన్న విషయం ఎక్కడ ఏ డిస్టర్బెన్స్ జరిగినా కూడా ఇమీడియట్గా ఎఫెక్ట్ అవుతుంది. అంటే మన డబ్బులు ఈరోజు 1,00,000 రూపాయలు పెడితే 10,000 కావచ్చు, 5,000 కావచ్చు, ఒక్కోసారి జీరో కూడా కావచ్చు. అంటే ఇప్పుడు మనం స్టాక్ మార్కెట్లో పెట్టినప్పుడు సెక్యూర్డ్ లేదు. గుడ్డిగా ఇన్వెస్ట్ చేసినా కూడా ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తే ఒక 10 ఇయర్స్ వెయిట్ చేసిన వాళ్ళకి మినిమం టు మినిమం 5 టైమ్స్ అయితే గ్యారంటీ వస్తుంది. ఆ భూమిని మీరు కరెక్ట్గా నమ్మండి, ఖచ్చితంగా మీ రూపాయి ఈరోజు 100 రూపాయల అయ్యే అవకాశం ఓన్లీ ల్యాండ్ మీద మాత్రమే ఉంది. హలో ఫ్రెండ్స్, మీ అందరికీ నమస్కారం. ఇప్పుడు జనరల్గా ప్రతి ఒక్కళ్ళకి కూడా అంటే అందరికీ డబ్బు సంపాదించాలనేది అందరికీ ఉంది. అంటే డబ్బు కావాలి అనేది అందరికీ ఉంది. కానీ డబ్బు ఎలా సంపాదించాలి, ఏ వేలో సంపాదించాలి అనేది వాస్తవంగా ఏంటంటే అదొక క్లారిటీ అనేది మనకు కావాలి. అంటే ఇప్పుడు డబ్బులు వస్తాయి, ఏది చేసినా డబ్బులు వస్తాయి. కానీ చాలామంది ఏంటంటే ఈ మధ్యకాలంలో నేను చూస్తున్నా కాబట్టి ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను మీకు. ఏంటి అంటే చాలామంది మోసపోతున్నారు. అంటే ఆ ఇదిలో పడి, అంటే ఏది కరెక్టు ఏది తప్పు అనేది తెలుసుకోకుండా చాలామంది చీటింగ్ అవుతున్నారు అన్నట్టు. అంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, అంటే మనం షార్ట్ టర్మ్లో ఇమీడియట్గా ఒక రోజు ఒక రాత్రిలోనో లేకపోతే ఒక నెలలోనో లేకపోతే ఒక వారంలోనో అంటే మనకి డబ్బు కావాలి, ఇమీడియట్గా కావాలనేది చాలామందికి ఉందండి. అంటే ఇంకా మనం ఒక 5 సంవత్సరాలు కష్టపడదామా, 10 ఇయర్స్ కష్టపడదామా, అట్లా కాదు. ఇప్పుడు ఏంటంటే ఇమీడియట్గా మనీ కావాలి మనకి. ఆ ఇదిలో పడి ఆ మైండ్ సెట్ ఉండటం వల్ల ఇప్పుడు ఏంటంటే మోసం చేసేవాళ్ళు ఎక్కువయ్యారు. జనరల్గా మోసం చేసేవాళ్ళు చాలామంది ఎక్కువైపోయారు. ఎందుకంటే ఈ మధ్య చూస్తున్నాం మనం పబ్లిక్ దగ్గర ఉన్న వీక్నెస్ అనేది ఏదైతే మనం గమనించారో చాలామంది ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ అని అవని ఇవని చాలా వచ్చినాయండి మన ముందు. అంటే ఈ మధ్యకాలంలో బెట్టింగ్ యాప్స్ కాకుండా దానికి రిలేటెడ్గా మనకి ఇప్పుడు క్రిప్టో కరెన్సీ అని ఇంకా ఇంకా చాలా ఉన్నాయండి. జనరల్గా ఏంటంటే నేను ఒక విషయం మీకు క్లియర్గా చెప్పాలనుకుంటున్నాను. మనకి డబ్బులు ఏ విధంగా వస్తాయి? ఫస్ట్ మనం అనుకునేది ఎవరైనా ఏంటంటే stock market, first one stock market. రెండోది ఏంటి? Mutual funds. Stock market, next mutual funds, next gold, తర్వాత ల్యాండ్. మనకి 4 ఉన్నాయి.
ఈ మధ్యకాలంలో మళ్ళీ నేను చెప్పిన కదా, ఈ మధ్యకాలంలో మల్టీ లెవెల్ మార్కెటింగ్ ఒకటి యాడ్ అయిపోయింది. మల్టీ లెవెల్ మార్కెటింగ్ అంటే ఇమ్మీడియట్గా 6 నెలల్లో కోటీశ్వర్లు అవుతారు, సంవత్సరంలో కోటీశ్వర్లు అవుతారు అనేది చాలామందికి ఉంది. ఇది ఇద్దరికి వర్తిస్తుందండి. ఇది బిజినెస్ చేసే వాళ్ళకి, ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి చెప్తున్నా, వాళ్ళు ఇద్దరికి చెప్తున్నా నేను. బిజినెస్ చేసే వాళ్ళకి, ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి. ఎందుకంటే ఈరోజు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక్కసారి మనం స్టాక్ మార్కెట్ గురించి మనం మాట్లాడుకుంటే చూస్తున్నాం, మనం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసినప్పుడు, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసినప్పుడు అది ఏమవుతుందంటే, అది ప్రపంచంలో ఏ చిన్న విషయం ఎక్కడ ఏ డిస్టర్బెన్స్ జరిగినా కూడా ఇమ్మీడియట్గా ఎఫెక్ట్ అవుద్ది. అంటే మన డబ్బులు ఈరోజు 1 లక్ష రూపాయలు పెడితే 10,000 కావచ్చు, 5,000 కావచ్చు, ఒక్కోసారి జీరో కూడా కావచ్చు. ఒక్కొక్కసారి మనం 1,00,000 రూపాయలు పెడితే 10 లక్షలు కూడా కావచ్చు. అంటే ఇక్కడ నేను చెప్పబోయేది ఏంటంటే సెక్యూర్డ్ అనేది లేదు. అంటే ఇప్పుడు మనం స్టాక్ మార్కెట్లో పెట్టినప్పుడు సెక్యూర్డ్ లేదు. నెక్స్ట్ మనం mutual funds, okay, mutual funds ఒకందుకు కొంచెం బెటర్. ఎందుకంటే దాని మీద పోల్చుకుంటే ఇది బెటర్. ఎందుకంటే ఇది మార్కెట్ని బట్టి, సిచ్యువేషన్ బట్టి మనం ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు ఏంటంటే అది అమౌంట్ అనేది ఒకేసారి జీరో కాదు, బట్ ఏంటంటే కొంచెం సేఫ్టీ అన్నట్టు. కానీ నెక్స్ట్ మనం గోల్డ్ చూసుకుంటే ఏంటంటే అది కూడా గోల్డ్ అనేది ఒకటే గుర్తుపెట్టుకోండి, అంతర్జాతీయ మార్కెట్ మీద ఆధారపడి ఉంటుంది. అంటే అంతర్జాతీయ మార్కెట్ అంటే గోల్డ్ కూడా ఒక్కోసారి బాగా పెరుగుతుంటుంది, మళ్ళీ తగ్గొచ్చు గోల్డ్ కూడా. నెక్స్ట్ ఇప్పుడు ఫోర్త్ మనం మాట్లాడుకుంటే ల్యాండ్ అండి. ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో వాస్తవంగా అంటే నాకేం తెలియదు, అంటే నాకు జీరో నాలెడ్జ్ ఉంది, అసలు నాకేం తెలియదు, గుడ్డిగా ఇన్వెస్ట్ చేసినా కూడా ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తే ఒక 10 ఇయర్స్ వెయిట్ చేసిన వాళ్ళకి మినిమం టు మినిమం 5 టైమ్స్ అయితే గ్యారంటీ వస్తుంది. ఎందుకు అంటే ల్యాండ్ ఎప్పుడు ఎవర్ గ్రీన్. ఎందుకు ఎవర్ గ్రీన్ అని చెప్పొచ్చు? ఎందుకంటే ఇక్కడ సప్లై లేదు. ఎందుకంటే ల్యాండ్కి ఏంటంటే డిమాండ్ మాత్రమే ఉందండి. డిమాండ్ అండ్ సప్లై అని ఒకటి ఉంటుంది. ల్యాండ్కి ఏంటంటే ఓన్లీ డిమాండ్ ఉంది కానీ సప్లై లేదు. ఎందుకంటే ల్యాండ్ మళ్ళీ తయారు చేయలేం కదా. ప్రపంచంలో ల్యాండ్ని తయారు చేసేవాడు ఎవడు లేడు. కానీ పబ్లిక్ అయితే భయంకరంగా పెరుగుతున్నారు, కానీ ల్యాండ్ అయితే అట్లనే ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మనం ఎన్ని మాట్లాడుకున్నా కానీ గత గత అంటే తాతల కాలం నుంచి ఇప్పటివరకు చూసుకుంటే ల్యాండ్ అనేది ఎప్పుడూ కూడా ఎవర్ గ్రీన్ అండి. అంటే మనం ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా సరి అయిన, అంటే లీగల్గా కరెక్ట్ చూసుకొని సరి అయిన చోటులో, సరి అయిన ప్లేస్లో, రైట్ ప్లాట్ఫామ్లో మనం ఇన్వెస్ట్ చేసినప్పుడు ఒకటే గ్యారంటీ అండి, పక్కా మీరు మంచి ల్యాండ్ అనేది మినిమం 10 ఇయర్స్ వెయిట్ చేస్తే మినిమం బేసిక్గా 5 టైమ్స్ అప్రిషియేషన్ వస్తుంది. కాబట్టి ఏంటంటే మీరు 100% మీరు ఇప్పుడు బిలీవ్ చేసేది ఏంటంటే ల్యాండ్ మాత్రమే అండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం ఎంఎల్ఎం మార్కెటింగ్. అంటే ఇప్పుడు మన క్రిప్టో అని అలాంటి చాలా ఉన్నాయండి. అంటే దీంట్లోనే రకరకాలుగా ఉంటాయి. కానీ వాళ్ళ ఆఫీస్ ఎక్కడుందో, ఏది ఎక్కడుందో కూడా తెలియదు. ఎందుకంటే మా ఫ్రెండ్స్ చాలామంది ఒక 6 మంత్స్ అందులో బిజినెస్ చేసిన వాళ్ళు నాకు తెలుసు.
అందులో ఇన్వెస్ట్మెంట్ చేసి లాస్ పోయిన వాళ్ళు కూడా తెలుసు. అంటే ఈరోజు ₹1,00,000 పెడితే ఇమ్మీడియట్గా జీరో అయిపోద్ది. ఎందుకంటే దాన్ని అడగటానికి ఎవరు ఉండరు, దాని ఆఫీస్ ఉండదు, దానికి ఇక్కడ మనకి లోకల్లో అవైలబిలిటీ కూడా ఎవరు ఉండరండి. కాబట్టి ఏంటంటే కాస్త నేను అనేది ఏంటంటే మనం ఈరోజు కష్టపడి సంపాదిస్తున్నాం. డబ్బు అనేది అంటే డబ్బు ఊరికే రాదంటారు కదా ఎవరికి, చాలా కష్టపడి సంపాదిస్తున్నాం. కాస్త మీరు కష్టపడి సంపాదిస్తున్నప్పుడు ఆలోచించండి. ఎందుకంటే మనం ఓవర్ నైట్లో కోటీశ్వర్లు అవ్వాలంటే ఎవరు అవ్వలేరు. కాబట్టి ఏంటంటే మీరు ఏదైనా కూడా అంటారు కదా భూతల్లిని నమ్మాలని, అంటే పంచభూతాల్లో ఒకటి ఏంటంటే భూమి అండి. ఆ భూమిని మీరు కరెక్ట్గా నమ్మండి. ఖచ్చితంగా మీ రూపాయి ఈరోజు ₹100 అయ్యే అవకాశం ఓన్లీ ల్యాండ్ మీద మాత్రమే ఉంది. కాబట్టి ఏంటంటే ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమన్నా మీకు కావాలి అంటే మీరు మాతో కాంటాక్ట్ అవ్వచ్చు. మా నెంబర్ ఇక్కడ ఉంది కాబట్టి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you అండి.